హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో సైదాపూర్లో తీసుకొచ్చినాం, ఒకే రోజు రామాయణం. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి. ఫ్రెండ్స్, ఈ సైదాపూర్ వాళ్ళందరూ లైక్ చేయండి.
తాళ్ళు ఉంటాయా అన్న?
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
తాళ్ళు ఉంటాయా ఈ బండకు? తెల్లారి వరకు తిరిగేది.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునుగా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులుగా.
రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు నాదక భార్యలురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులుగా.
రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు నాదక భార్యలురా.
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాలుగు భార్యలుగా.
కౌశల్య కైక సుమిత్ర ముగ్గురు నాదక భార్యలురా.
ముగ్గురు భార్యల ముద ముద చేకొని అయోధ్య నగరం వేలెదగా.
ముగ్గురు భార్యల ముత ముత చేసితే అయోధ్య నగరం మేలెదరా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునుగా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయ్యా నమస్కారము.
నమస్కారం. చల్లగా వర్ది.
ఊరు పేరు, మీ యొక్క రాజ్యం పేరు, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ పాన్ కార్డ్ నెంబరు, ఈ పబ్లిక్ మొత్తం చెప్పాలి.
పాన్ కార్డు నెంబర్ అది వాళ్ళ.
నీ మైకు నీది. మాది అయోధ్యాపురి నగరం.
మీ యొక్క నగరం అయోధ్యాపురి నగరం.
అవు.
అచ్చా, మీ పేరు?
నా పేరు దశరథ మహారాజు.
దశరథ మహారాజు.
అవు.
ఇంకా
నా కొడుకులు ముగ్గురు, నలుగురు కొడుకులు.
నలుగురు కుమారులు.
అవు.
ఎవరెవరు?
రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు.
భరతుడు, శత్రుఘ్నులు.
అవు.
ఇంకా మీకు భార్యలు వాళ్ళు ఉన్నారా? అయ్యా ముగ్గురు భార్యలు.
ముగ్గురు భార్యలు.
ఇంకా ఎవరు?
కౌసల్య, కైక, సుమిత్ర.
సుమిత్రాదేవి. అయ్యా ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్తున్నారు? సభామందిరముకు పదండి.
సభా మందిరంకి వెళ్ళిపోతుంటుంది.
కమల శివ కరుణించవేరా, కమల శివ
కరుణించవేళ మాల శివ,
కరుణించవేరా, కమల శివ.
కరుణించవేళ మాల శివ.
దారాధర నీలదేహ దానవ వైరీ క్షీరాబ్దిశయన యదుకులం వీరా ననుగావు కరుణ విలయగ కృష్ణ.
జై రాజా రామచంద్ర మహారాజుకి. రామచంద్రుడను రా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడు రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడు రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
భూమిన్ దశరథ నందనుడను నామము వాహించి
ఒక చిన్న టేబుల్ ఉంటే చిన్న గడ్డన్న పెట్టు.
పామరులను బ్రోచి మనుజ దాసుల మదిని సమ్మతించయో స్వాములమై దుష్కారము దృంచి క్షేమము సురులకు నియమించితిరా.
మంగళారతి అట్నే ఉండదు. ఇప్పుడు కూడా అట్నే ఉండని టేబుల్ మీద దండ వేస్తావా? దండ వేస్తావా? దండ వేస్తావా?
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడు రామచంద్రుడను రా.
అయ్యా నమస్కారము.
నేను అయోధ్యాపురమును పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడను. నా పేరు శ్రీరాముడని అందరు.
మీ యొక్క పేరు శ్రీరాముడు, కౌసల్యాదేవి.
మా తల్లి కౌసల్యాదేవి, మా పినతల్లు కైకా సుమిత్రలు. ఇప్పుడు
రామచంద్ర భగవానికి.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్రాల
మిత్ర సుమిత్ర తనయుడర శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ.
పాత్రుల రాముల జాజ్ఞ చేతముని,
పాత్రుల రాముల యాజ్ఞ నిరతమును,
పాత్రుల రాముల జాజ్ఞ చేతముని
పాత్రుల రాముల యాజ్ఞ నిరతమును.
తముని స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు,
స్తోత్రము చేసటి లక్ష్మణుడందరు,
స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసటి లక్ష్మణుడందరు.
అయ్యా నమస్కారము. మీ యొక్క పేరు?
మా యొక్క పేరు, నా పేరు లక్ష్మణుడందురు.
లక్ష్మణుడు అన్నారు.
మా అన్నగారైన శ్రీరామచంద్రుడు, మా తమ్ముడైన భరతుడు, చిన్న తమ్ముడైన శత్రుఘ్నుడు.
శ్రీరామచంద్రమూర్తి, భరతుడు, శత్రుఘ్నుడు.
మేము నలుగురము అన్నదమ్ములు.
మీరు నలుగురు అన్నదమ్ములు. అయ్యా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము మా నాన్నగారు దశరథ మహారాజు దగ్గరికి వెళుతున్నాము.
అందరూ కలిసి దశరథ మహారాజు దగ్గరికి వెళ్తున్నారు.
అవును.
పదండి.
కుమారుడ ధీరుడ శూరుడ
రాకేందు అతనుడరా కైక కుమారుడ ధీరుడ సూరుడ,
రాకెందు వదలుడరా కైక ధీరుడ శూరుడ
రాకెందు వదనుడరా కైక కుమారుడ ధీరుడ సూరుడ
ప్రాకటముగనను భరతుండందరు,
ప్రాకటముగనను భరతుండందురు
ప్రాకటముగనను భరతుండందరు
నన్ను భరతుండందురు
శ్రేకొని పిలిచిరు లోకము లోపల,
లోకములు
శ్రేకొని పిలిచిరు లోకము లోపల
చేకొని పిలతోరు లోకము లోపల
శ్రీకరుడను శుభకరుడను కరుడను,
శ్రీకరుడను శుభకరుడను గరుడను
శ్రీకరుడను శుభకరుడను కరుడను
శ్రీకరుడను శుభకరుడను
రాకెందు వదనుడరా కైక కుమారుడ ధీరుడ శూరుడ.
రాకెందు వదనుడరా కైక కుమారుడ ధీరుడ శూరుడ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
మీ పేరేంటి?
నా పేరు భరతుడు అందరు.
భరతుడు.
అవును.
అచ్చా, మీరు మీ తండ్రి పేరు?
దశరథుడు.
దశరథ మహారాజు.
అవును.
మీ తల్లులు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
అయోధ్యపురి.
అయోధ్యాపురి.
అవును.
పదండి.
జై సీతారానికి, సీతారామచంద్ర మహారాజుకి.
ఆయనకు అందిందన్న
నేనే శత్రుఘ్నుండనురా,
అంది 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 ఆయనకు రాదు.
రాముల రక్షక స్వామిని నమ్మిన. నేనే శత్రుఘ్నుండనురా, రాముల రక్షక స్వామిని నమ్మిన.
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన
మానక చెప్పిది దానవులాను,
మానక చెప్పిన దానవులాను,
మానక చెప్పితి దానవులాను.
మానక చెప్పిన దానవులాను,
రణమున గూల్చటి రాజకుమారుడా,
రణమున కూచటి రాజకుమారుడ,
రణమున గూల్చటి రాజకుమారుడా.
రణమున కూచటి రాజకుమారుడ,
నేనే శత్రుఘ్నుండనురా,
నేనే శత్రుఘ్నుడనురా,
రాముల రక్షక స్వామిని నమ్మిన.
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన.
జై బోలో సీతారామచంద్ర మహారాజుకి.
అయ్యా, మీ పేరేంటో?
శత్రుఘ్నుడు
శత్రుఘ్నుడు. అచ్చా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
అయోధ్యపురికి దశమ తండ్రి వద్దకు.
అయోధ్యాపురికి మీ యొక్క తండ్రి వద్దకు వెళ్తున్నారు. పదండి.
రామ ప్రేమ రక్షనిదే ఘనశ్యామ.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
రామ శ్రీరామ ప్రేమ రక్షనిదే ఘనశ్యామ.
రామ శ్రీరామ ప్రేమ
రక్షణిదే ఘనశ్యామ.
రారా కుమార ఆచారాజన కూడాను.
రారా కుమార
చారా కుమార ఆచారాజన కుల మీరు.
నువ్వు మాట్లాడు.
రాజా కుమారుల
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు.
వీరులు ఘనచోరులు ధన దానాలు
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు.
వీరులు సూరులు తన దానాలు
దండిగా మేము గంటి మీ వార్త నిండి ఉంటేమి.
దండిగా మేము కంటే మీ వార్త
పుండరి కాక్షాగ
నరికాక్షుని గంగా కొండ మీ అందనుల
పుండరి కాక్ష గంగా కొండ మీ అండ భయ
దండనే దండాదే వందలేన
సార్ రారా కుమార ఆచార జన కూడాను.
నారాత్రి వారోల.
ఓ కుమారులారా, మిమ్మల్ని చూడగానే చాలా సంతోషమాను.
ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తే ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో
పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై
లంకాధిపుడను రావణ సురుడన్,
లంకాధిపుడను రావణ సురుడన,
లంకాధిపుడను రావణ సురుడన్,
లంకాధిపుడను రావణ సురుడను,
శంకర భక్తుడ లంక చరిత్రుడ,
శంకుడ భక్తుడ లంక చరిత్రుడ,
శంకులేక నిర్వంకల నుండి
శంకులేక నిర్వంగల నుండి
మేటింది సులాకెల్లా నా సాటికి రారు మాటలు చల్లా.
మేటి దిజలాకెల్లా నా సాటి వారు.
హతంబుల పటుత్వముల్,
హటమునల్ పటంబునల్
హతంబుల పటుత్వముల్,
హటమునల్ పటంబునల్
గతించు దైతుల్ విటిన్ వాచితి,
ఘటించి దైతులు ఇటులు వచ్చితే
ఇటిన్ భీష్మనే పటిన్ వేచదన్.
ఇటును చూచే పటిని వేచదన్.
భార్యలు 20,000 పుత్రులు,
భార్యలు 20,000 పుత్రులు,
సౌరమంతు లక్షలు 10,000,
సౌరమంతు లక్షలు 10,000,
సౌరమంతు లక్షలు 10,000,
సౌరమంతు లక్షలు 10,000,
మనుమలు ముద్ది మనుమలులే పెంపడ,
మనుమలు మునుమలు మన లెక్కింప,
మనుమలు ముద్ది మనుమలులే పెంకగ,
మనుమలు మునుమలు మన లెక్కింప,
వనదాసునకి సౌఖ్యంబా,
వనజాక్షునకై సౌఖ్యం
గణపతి కన్నడు గణ సంపన్నుడు,
గణపతి కన్నను గణ సంపన్నను,
గణపతి కన్నడు గణ సంపన్నుడు,
గణపతి కన్నను గణ సంపన్నను,
గణపతి పుష్పం కనుగొంటినిరా,
గణపతి పుష్పం కనుగొంటినిరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా.
గణపతి పుష్పం కనుగొంటినిరా.
రవాణ సుడ్డంతే వాన దేవతుల,
రవాణ సురుడల్ దేవాన దేవతల,
రవాణ సుడ్డంతే వాన దేవతుల
రవాణ సురుడల్ దేవాన దేవతల,
తవంతముల శరవెట్టదరా.
దమంతమున జరబట్టెదరా.
సురా 30 కోట్ల దేవతుల,
సురా 30 కోట్ల దేవతలు,
సురా 30 కోట్ల దేవతల మెట్టలగింతటి వాడనురా.
సురా 30 కోట్ల దేవతలు గట్టిగానే జరబట్టిదిరా.
సురా 30 కోట్ల దేవతల మెట్టలగింతటి వాడనురా.
సురా 30 కోట్ల దేవతలు గట్టిగానే జరబాడనురా.
హండో పిండో జయుండురా,
అండా పిండ జయండరా,
ఆ తమ్ముడు కుంభాకరుండురా,
తమ్ముడు కుంభకరుండురా,
ఆ తమ్ముడు కుంభాకరుండురా,
తమ్ముడు కుంభకరుండురా.
తల్పి తయుండురా, తల్పి తయుండురా. నా తమ్ముడు కుంభాకరుండురా,
కర్ణుడురా,
ఆ తమ్ముడు ఈ భీషణుండురా.
తమ్ముడు
శివగృహమున పూజలు చేసటి మండోదరి నా భార్యయురా. పూజలు
మండోదరి నా భార్యయురా.
శివగృహమున పూజలు చేసటి మండోదరి నా భార్యయురా.
శివగుహమ్ముల పూజలు చేసడి మండోదరి నా భార్యయురా.
వరము అంతయు చెంచారించటి సుగంధి నా చెల్లెయురా.
ఇప్పుడు పట్టుకొచ్చిన మళ్ళీ
సుగంధియు నా చెల్లెలురా.
ఇంద్రజేత దేవేంద్రుల ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రచంద్రదేవేంద్రుల ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
లక్షల మందిని హతమారించిన అక్షయుడగు నా చిన్న కుమారుడు.
లక్షల మంది హతమునరించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు,
అక్షయుడు నా చిన్న కుమారుడు.
అక్షయుడు నా చిన్ని కుమారుడు.
రవాణ సుడ్డంతే వాండ దేవతల
రవాణ సురుడు దేవాన దేవతల
తవంతమున చెరబెట్టెదరా,
గమంతమున చెరబట్టెదరా,
తవంతమున చెరబెట్టెదరా.
గమంతమున చెరబట్టెదరా.
రామచంద్ర భగవానికి. అయ్యా నమస్కారం. మీ యొక్క పేరు, మీ దగ్గర నేను సేవకుని కాబట్టి మీ అడ్రస్ మొత్తం నాకు తెలుసు, కానీ ఈ జనానికి తెలియదు. కాబట్టి మీ యొక్క పేరు, మీ యొక్క పూర్వస్థితి, మీ యొక్క రాజ్యము అంతా విన్నవించము.
మంత్రివర మంత్రివర, లంకాపురి తీసుంటాను రావణాసురుడు.
చెప్పండి. లంకాపురి తీసుండు
లంకాపురి పాలకులను రావణాసురుడను.
పరిపాలించాడు రావణసూరుడు.
దశ దిశముల జయం పొందిన దశకంఠుడను. ఇంటివా?
ఇంకా
నా నామము రావణాసురుడని అందరు.
రావణసూరుడు. మీకు పెళ్ళి అయిందా అయ్యా?
అయింది, ఇద్దరు కుమారులు.
ఇద్దరు కుమారులు, వాళ్ళ పేర్లు చెప్పండి.
పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు, చిన్న కుమారుడు అక్షయుడు.
ఇంద్రజిత్తు, అక్షయుడు. ఇంకా
నా భార్య శివుని గృహముల పూజలు చేసేది మండోదరి నా భార్య.
మీ యొక్క భార్య పేరు మండోదరి.
మా ఒక చెల్లె ఉన్నది, వనములో చెంచారిస్తుంటుంది మా చెల్లె సుగంధి.
అయ్యా మరి ఎప్పుడు సంచలిస్తూనే ఉంటుందా?
శూర్పణక్క సుగంధి.
సార్ సుగంధి.
ఇంటివా మంత్రివరా,
అయ్యా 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 మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము సభ పోతున్నాం, లంకాపురానికి సభ పోతున్నాం.
సభకు చేయాలి మన ఇద్దరం కలిసి. నేను కూడా వస్తా కదా.
ఓకే.
భగవానికి సరే మూసుకో మూసుకో, మూసుకో, లైట్ బంద్ చేయి. అదే ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు, తారాసుతాదులు తన వెంట రాలేరు,
తీ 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 తీయ తీ బాబు కిరీటం ఉండాలి కానీ.
తప్పించలేరు, బంధుజాలురు నిన్ను బ్రతికించు దొరలేరు, బల పరక్రమమెప్పుడు పనికిరాదు, ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమెవరు కొండవోరు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా.
బోలో శంకర్ మహారాజ్ కి
భగవానికి లక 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 లక. బోలో శంకర్ భగవానికి.
జై.
రావణ సూరుని సేవకులం మా నామము మారిచ సుబాహులము.
రావణ సూర్యుని సేవకులమ్మ నామము నారిత సుబాబులము.
రావణ సూరుని సేవకులం మా నామము మారిచ సుబాహులము.
హలో హలో. రావణ సూర్యుని సేవకులమ్మ నామము మారిత సుబాబులము.
దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మహారాజుయురా.
దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మహారాజురా.
దక్షిణ లంకను దశకంఠుడు మహారాజురా.
అరే దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మహారాజురా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మహారాణియురా.
ఆహా, మగువలందరూ కొనియాడేటి మండోదరి మహారాణియురా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మహారాణియురా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మహారాణియురా.
విభీషణ కుంభకర్ణ ఇద్దరు రాజురా.
చిడతలు ఉండే చిడతలు వేయాలి.
విభీషణ కుంభకర్ణ ఇద్దరు మాతున రాజులురా.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలసిన ఇంద్రజిత్తు మహారాజురా.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు మహారాజులురా.
లక్ష లక్ష 10 లక్షలు గెలసిన అక్షయుడు మహారాజురా.
ఏంటి ఏ గదలు
లక్ష లక్ష 10 లక్షలు వెలసిన అక్షయుడు మహారాజులురా.
రావణ బ్రహ్మ సేవకులమ్మ నామము మారిజ సుబాహులం.
రావణ బ్రహ్మ సేవకులం నామము మారిజ సుబాహులం.
ఏమిటి?
గల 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 గల.
ఓ అయ్యో అయ్యలేదో ఉన్నదే. అయ్యా మీకు నమస్కారం.
నమస్తే నమస్తే, ఇలా రమ్ము.
అయ్యా మీ పేర్లు ఏం పేరే?
నా పేరా చెప్పన్నా?
చెప్పు.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడై సుబాహుడు.
అప్పని పాంచన్ నాయన.
అది మా శివం దెబ్బ అంటే
అయ్యా నీ పేరేం పేరే?
నా పేరా? ఇప్పుడే కొడితే దిమ్మ తిరిగి అవుతుందో. నా పేరు మారీషుడు.
మారీచుడా.
గది
ఓ పొడిచిన కానీ పడుతున్నావేంది? అచ్చా ఇప్పుడు మీరు ఇద్దరు ఎడిపోతున్నారు?
మేమా మా యొక్క రాజుగారి దగ్గరికి.
మీ యొక్క రాజుగారి దగ్గర పోతున్నారు. తొందరగా పోయి తొందరగా రావాలి మరి.
శంకర్ భగవానికి రా రామారీచ మన్నించి మన పేరు దలచ.
కానీ
మన పేరు దలచే.
రా రామారీచ మన్నించి మన పేరు దలచ.
రామారీచ మన్నించి మన పేరు దలచే.
రా రామణ రాజుకేమో వేరొక్క పని గలిగే.
రామరాజులేమో వేరొక పని కలిగే.
రా రామారీచ మన్నించి మన పేరు దలచ.
రామారీచ మన్నించి మన పేరు కలిగే. ఆహా,
జై రాజా రామచంద్ర భగవానికి.
ఒరే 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 మారీచా,
ఒరే అన్నయ్య,
మన రావణపురం మన రమ్మనాట పోదామా?
పోదాం.
చలో పోదాం పా. అరే కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియగాని,
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పని గాని,
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియగాని
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పని గాని,
మాట్లాడి వస్తా పోట్లాట గలిగేలా, కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియగాని.
ఆహా ఆహా.
జై రాజా రామచంద్ర భగవానికి.
ఒరే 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 మారీచా, ఆడికి అయిన తర్వాత మన రావణ బ్రహ్మ ఉన్నాడు కదా, కొట్టుమాట కొట్టాలి, తిట్టుమాట తిట్టాలి.
అరే అన్నయ్య, ఉన్నాడు.
చలో పోదాంపా.
మన రావణ బ్రహ్మకు ఇన్ని దినముల నుండి
చలో
అవును,
పని వల్లేదు. ఈ అరణ్యమునందున మనము ఏ నరహంసము లేక తిరుగుతున్నామో ఈ రోజులో ఇప్పటికి పని పడ్డట్టున్నది.
అవును, సరే.
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా,
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా,
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా,
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా,
కట్టుకొని పట్ల వద్దాము రారా,
పట్టుకొని పట్ల వద్దాము రారా,
కట్టుకొని పట్ల వద్దాము రారా.
పట్టుకొని పట్ల వద్దాము రారా.
ఒరే సుబాబా, ఎన్ని పనులున్నా ఎంత పని ఉన్నా మన రాజుగారు ఆజ్ఞ ఇచ్చిండంటే ఏదో మనతోటి పెద్ద పని పడ్డదిరా.
ఏమిటిరా? అవును, అంతే. పోదామా? చెల్లో తంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
తంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
తంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
తంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
వెంటానే తాటకిని జంటాతో రమ్మనరా,
వెంటాలే దాటకినే జంటగానే రమ్మనరా,
తంటాలు కలిగేటి వంటాలు దొరికేరా.
వెంటాలే దాటకినే జంటగానే రమ్మనరా.
ఒరే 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 మారీచా,
రామచంద్ర భగవానికి.
రే
మనకు అత్రుపుత్రు అన్నం కాదు, మంచిగా మటన్ చికెన్ మొత్తం పెడతారట.
ఇటేమని మరి
మన తాటకి తీసుకోకపోదాం పాటు.
మనకు మటన్ చికెన్ ఏందిరా, నరవాసన నరవాసనరా.
ఏం కావాలి? అద్ది అద్ది అద్ది. చలో
ఎన్ని దినములరా.
నన్ను కోసుకొని తినుర్రిగా, నన్ను కోసుకొని తినుర్రి.
జై శంకర్ మహారాజ్ కి.
జై.
పిలువారా ముసలిదాన్ని కలువరింపుచున్నది,
పిలువారా ముసలిదాన్ని కలవరించుతున్నదే,
పిలువారా ముసలిదాన్ని కలువరింపుచున్నది,
పిలువారా ముసలిదాన్ని కలవరించుతున్నదే,
నిలువది అది మేతాకు,
ఏమీ లేకున్నది,
నిలువదు మేతాకు ఏమి లేకయున్నదే,
నిలువది అది మేతాకు ఏమియు లేకున్నది,
నిలువదు
జై రాజా రామచంద్ర భగవానికి
అరే అన్నయ్య, ఒరే సుబాబా, ఎన్నో దినముల నుండి మన యొక్క అవ్వ ఈ అరణ్యము లోపల అన్నాహారము లేక నరభక్షము లేక కొన్ని యుగములు కలిసినదిరా.
ఏమిటిరా? అవును అవును,
అది ఆకలితో మూలుగుతున్నది.
పిలుద్దామా?
దాన్ని పిలుచుకొని పోదాం.
అంతేనా? చెలో రంగుగా నరులాను మృంగుమని చెప్పేనా,
రంగుగా నరులాను మింగుమని చెప్పేరా,
రంగుగా నరులాను మృంగుమని చెప్పేనా,
రంగుగా నరులాను మింగుమని చెప్పేరా.
పంపుచు గంగపురి రంగల్ పేదా, పంపుచు గంగపురి రంగల్ని దలిసేదా,
రంగుపురి గంగన్ని దలిచేదా,
రంగుగా నరులాను మింగుమని చెప్పేనా.
రంగుగా నరులాను మింగమని చెప్పేరా.
జై రాజా రామచంద్ర భగవానికి.
జై.
ఒరే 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 మారీచా, ఆడికి ఏంటంటే మన మహారాజు నర్లో మింగమంటే మింగాలే,
నరులను మింగుమంటే మింగాలి,
కొయ్యమంటే కొయ్యాలే.
కొయ్యమంటే కొయ్యాలరా.
సరే పిలుద్దామా?
పిలుద్దాం.
కసకసరావే ముసలవ్వ రాజు ఇత్తడట మాంసంబు,
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తడట మాంసంబు,
కసకసరావే ముసలవ్వ రాజు ఇత్తడట మాంసంబు,
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తడట మాంసంబు.
గుత్తవల్లి కింద గుట్టలు గోలును, గుత్తవల్లి కింద గుట్టలు గోలును, మోస్తారాట కొండ విలువలు, నీకేమో ఇస్తారాట, కత్తి కోత మెలహములాట,
కత్తి కోత నల్లాట,
చింతాదోడు గంగాపూరి,
చింతాజోడు గంగాపూరి,
అచ్యుతుడే మనగాధారురా,
తాతకి అవకాలి కళ్ళకి రామలు తాతకి దూరం కళ్ళకే
అచ్యుతుడే మనకాధారమురా,
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తాడట మాంసంబు.
రావాలి.
కసకసరావే ముసలవ్వ రాజు ఇస్తడట మాంసంబు,
రాజు వీస్తడట మాంసంబు.
బట్ట కప్పుకొని తీసుకోవాలి.
రాజు ఇస్తడట మాంసంబు.
జై రాజా రామచంద్ర భగవానికి.
మేము శంకర అంటే నువ్వు రాజా అంటేవరా?
ఒరే మారిషా, మన అవ్వని వీలురా.
ఇగో మీది శంకర అంటారు, మేము శ్రీకృష్ణ అంటాం, గంతే తేడా.
అరే
ఏసుడే
యేసుడేనా? సరే వెళ్ళండి, పిలువు.
సార్ పిలు.
రాజా రామచంద్ర మహారాజ్ కే జై.
మన ఇద్దరం అది ఎన్నొద్దురా తొలి తప్పు ఉన్నదిరా. మన ఇద్దరం గట్టిగా పిలిచినాం అనుకో, ఈ సైదాపూరు పొలిమేర దాటాలరా.
ఓ ఓ.